హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు మన స్పెషల్ రెసిపీ అండి, సబ్స్క్రైబర్స్ అడిగిన స్పెషల్ రెసిపీ, ఈజీగా చేసుకునే mutton dum biryani recipe అండి. సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ఇలా చేసుకుంటే ఇంటిల్లిపాది చక్కగా ఎంజాయ్ చేస్తారండి, పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు. వంట రాని వారైనా కానీ సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకుంటే మామూలుగా mutton biryani అంటే ఎంతో ప్రాసెస్, చాలా టైం పడుతుందండి అనుకుంటారండి. కానీ ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. అది ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా హాఫ్ కేజీ మటన్ని నీట్గా వాష్ చేసుకోవాలండి. కొంచెం పసుపు, కల్లుప్పు వేసుకొని నీట్గా వాష్ చేసుకొని తీసుకోండి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్, 1 టేబుల్ spoon కారము, పావు టేబుల్ స్పూన్ పసుపు, 1.5 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, హాఫ్ టేబుల్ spoon జీలకర్ర పొడి వేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకున్న గుప్పెడు కొత్తిమీర, గుప్పెడు పుదీనా ఆకులు వేసుకోవాలండి. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల పెరుగు అండ్ అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రెష్గా మిక్సీ పట్టుకున్నది వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదంతా బాగా కలిసేలాగా ముక్కలకి బాగా మసాజ్ చేసుకోవాలండి ఒక 2 నిమిషాల పాటు. ఇందులోకి లాస్ట్లో సగం నిమ్మకాయని రసం పిండుకొని వేసుకోండి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. ఈ నిమ్మరసం కూడా బాగా ముక్కలకి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. మూత పెట్టుకొని ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. లేదు అనుకుంటే బయట అయితే ఒక 1 అవర్ పాటు మ్యారినేట్ చేసి పెట్టుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది ఇలా చేసుకోవడం వలన. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి, 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హీట్ అవ్వనివ్వాలండి. ఇందులోకి 2 మీడియం సైజు ఆనియన్ ముక్కలు కూడా వేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. సగభాగం తీసి పక్కన పెట్టుకోండి, లాస్ట్లో యూస్ చేసుకోవచ్చు. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇందులోకి ఒక biryani ఆకు అండ్ అలాగే స్టార్ ఫ్లవర్ ఒకటి అండ్ అలాగే మరాఠీ మొగ్గ, 4 లవంగాలు, 1 ఇంచు చెక్క, కొంచెం రాతి పువ్వు, 3 యాలకులు, 1 టేబుల్ స్పూన్ షాజీరా వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఇందులోకి చీలికలుగా కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చి ముక్కల్ని యాడ్ చేసుకోండి. అండ్ అలాగే మీడియం సైజ్ టమాటాని ఒకటి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ని అరగంట తర్వాత ఇందులోకి వేసుకొని మిక్స్ చేసుకోండి. ఇంకా ముక్కలకి మసాలాలన్నీ పట్టి టేస్ట్ చాలా బాగుంటుందండి అరగంట పాటు మ్యారినేట్ చేసుకోవడం వలన. ఇదంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. ఎక్కువ వాటర్ ఏం అవసరం లేదండి. ఇందులోకి ఒక 2 నిమిషాల పాటు ఇలా మగ్గించుకొని కొంచెం వాటర్ రిలీజ్ అయిన తర్వాత ఈ విధంగా ఇందులోకి చిన్న టీ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. చిన్న టీ గ్లాస్ అండి, చూసుకొని వేసుకోండి, ఎక్కువ అస్సలు వేయొద్దు. కొంచెం వాటర్ సరిపోతుంది మనకి, దమ్ పెట్టుకునే biryani కాబట్టి ఇది.
వాటర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. కరెక్ట్గా 4 విజిల్స్ సరిపోతాయండి. వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనకి మళ్ళీ దమ్ పెట్టుకునేటప్పుడు కుక్ అవుతుంది కాబట్టి 4 విజిల్స్ ఒక 80-90% ఉడికితే సరిపోతుంది. ఈలోపు ఒక పెద్ద గిన్నెలోకి 3 లీటర్ల వాటర్ వేసుకొని ఇందులోకి biryani ఆకు, చెక్క మొగ్గ, స్టార్ ఫ్లవరు, రాతి పువ్వు, 3 యాలకులు, 1 టేబుల్ స్పూన్ షాజీరా, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు అండ్ అలాగే వాటర్కి సరిపడినంత కొంచెం కల్లుప్పు వేసుకోవాలండి. హాఫ్ లెమన్ రసం పిండుకొని వేసుకోండి. అన్నం పొడి పొడిగా వస్తుంది, తెల్లగా వస్తుందండి ఇలా నిమ్మరసం వేసుకోవడం వలన. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకొని బాగా మరిగించుకోవాలండి. మసాలాలో ఉన్న సారం అంతా మనకి వాటర్లోకి వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఈలోపు కొంచెం మందంగా ఉన్న వెడల్పాటి గిన్నె తీసుకొని ఉడికించుకున్న మటన్ ముక్కల్ని కూడా కుక్కర్లో నుంచి ఈ పెద్ద గిన్నెలోకి వేసి పెట్టుకోండి. వాటర్ అంతా చక్కగా మరిగిపోయిన తర్వాత అరగంట పాటు నానపెట్టుకున్న బాస్మతి రైసు అర కేజీ బియ్యాన్ని వేసుకుంటున్నానండి. మనకి అర కేజీ మటన్కి అర కేజీ బాస్మతి రైస్ కరెక్ట్గా సరిపోతుందండి, పర్ఫెక్ట్ కొలత. ఈ రైస్ అంతా 90% ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. చక్కగా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. 90% ఉడికిపోయిన తర్వాత ఈ రైస్ అంతా స్ట్రెయిన్ చేసుకొని ఈ మటన్ ముక్కల మీదకి వేసుకోవాలండి లేయర్స్ లాగా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని రైస్ మొత్తాన్ని వడకట్టుకొని మటన్ ముక్కల మీదకి వేసుకోవడమేనండి. మొత్తాన్ని అలాగే వేసుకోవాలి లేయర్ బై లేయర్. మొత్తం వేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని ఒకసారి అంతా రైస్ అంతా సమానంగా సెట్ చేసుకోండి. మనం ముందుగా తీసి పెట్టుకున్నాం కదా ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్, అవి పైన వేసుకోవాలండి. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా ఆకులు కూడా పైన వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలండి. టేస్ట్ చాలా బాగుంటుంది నెయ్యి వేసుకోవడం వలన. పైన ఇలాగా లాస్ట్లో కొంచెం పాలల్లో 2 టేబుల్ స్పూన్ల పాలల్లో కొంచెం పసుపు వేసుకొని చిటికెడు పసుపు ఈ పాలు స్ప్రింకిల్ చేసుకోండి. లాస్ట్లో చిటికెడు గరం మసాలా కూడా స్ప్రింకిల్ చేసుకోండి. చాలా టేస్టీగా ఫ్లేవరిష్గా ఉంటుందండి మనకి రైస్ కూడాను. కొంచెం అంటే కొంచెమే గరం మసాలా స్ప్రింకిల్ చేసుకోండి. పైన 2 టిష్యూ పేపర్లు వేసుకొని సెట్ చేసుకోండి. మనకి దమ్ము బయటికి వెళ్లకుండా ఉంటుంది. కొంచెం వాటర్ పైన స్ప్రింకిల్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 15 నిమిషాల పాటు స్టవ్ సిమ్లో పెట్టుకొని దమ్ చేసుకోవాలండి. అస్సలు ఓపెన్ చేయొద్దు. 15 నిమిషాల పాటు స్టవ్ సిమ్లోనే పెట్టుకొని 15 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వదిలేసేయండి ఒక 10 నిమిషాల పాటు. 10 నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూడండి, మనకి చక్కగా ఉడికిపోయింది రైసు. చూడండి, మనకి చక్కగా ఉడికిపోతుందండి. 10 నిమిషాల తర్వాత ఇలా సర్వ్ చేసుకోండి. ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడిగా mutton biryani ready. Thanks for watching.